Hello friends, welcome to my channel. Friends, నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు హార్ట్ఫుల్గా ఒక మాట చెప్పాలని ఉంది. అది ఏంటంటే, 2 రోజుల క్రితం ఒక లేడీ క్రికెటర్ని ట్రోల్ చేసిన దాని గురించి నా అభిప్రాయాన్ని వీడియో చేస్తే అందరూ చాలా బాగా స్పందించారు. వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా కొంతమంది వారి వ్యతిరేకతని చూపించారు, అది వారి వారి సొంత అభిప్రాయం. అయితే ఈరోజు వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటంటే, తమ్నైల్ చూసే ఉంటారు కదా ఏంటి అనేది, రీసెంట్గా జరిగిన ఘోరమైన సంఘటన, కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన తొక్కిసలాట గురించి కొన్ని నిజాలు మనం తప్పకుండా మాట్లాడుకొని తీరాలి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చూడటం స్టార్ట్ చేసే ముందు మీరందరూ కూడా ఒక లైక్ చేసి వీడియోని చూడటం స్టార్ట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి సజెస్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది. తర్వాత ఈ srikakulam లోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి మనం 2 నిమిషాలు మాట్లాడుకొని తీరాలి. అది ఏంటంటే, ఈ దేవాలయానికి వందల ఏళ్ల నాటి చరిత్ర అలా అంటూ ఏమీ లేదు. కేవలం 6 నెలల కిందటే ఈ ఆలయాన్ని ప్రారంభించటం జరిగింది. అయితే తక్కువ కాలంలోనే ఈ దేవాలయం ఇంత ప్రాచుర్యంలోకి ఎందుకు వచ్చిందంటే దానికి కూడా ఒక కారణం ఉంది. ఈ దేవాలయాన్ని నిర్మించిన ఆయన పేరు హరిముకుంద గారు. ఆయన 10 సంవత్సరాల క్రితం శ్రీవారి దర్శనం కోసం tirumala కి వెళ్ళాడు. అక్కడ స్వామి దర్శనం కోసం గంటల తరబడి క్యూలో నిలబడ్డాడు. కానీ అలా నిలబడి కూడా ఆయన ఆనంద నిలయంలో కొలువైన స్వామిని కనులారా చూడాలి అని ఎంతో ఆశపడ్డాడు. అయితే ఆ భాగ్యం అనేది ఆయనకి దక్కలేదు. అప్పుడు అక్కడ ఉన్న సిబ్బంది ఏం చేశారంటే, దర్శనం అవ్వకముందే ఆయన్ని అక్కడి నుండి పంపించి వేశారు. అప్పుడు సిబ్బందిని ఎంతో బ్రతిమలాడాడు, ఒక్కసారి కనులారా స్వామిని చూసుకుంటాను అని. కానీ ఎలాంటి ఉపయోగం లేకపోయింది. ఇంకా దర్శనం చేసుకోలేక ఎంతో నిరాశతో వెనుతిరిగి వచ్చాడు. అయితే ఆ సమయంలో ఆయనకి వచ్చిన ఆలోచనో లేక ఆ ఏడుకొండల వాడి నిర్ణయమో ఏమో కానీ శ్రీవారికి తానే ఒక దేవాలయం నిర్మించాలి అని ఎంతో బలంగా నిర్ణయం తీసుకోవటం జరిగింది. అలా దేవాలయాన్ని నిర్మించటం కోసం తీసుకున్న నిర్ణయాన్ని అమల్లో పెట్టడం కోసం ఏం చేశారంటే, హరిముకుంద గారు ఆయన కుటుంబానికి 12 ఎకరాల 40 సెంట్ల విస్తీర్ణంలో ఒక కొబ్బరి తోట ఉంది. ఆ కొబ్బరి తోటలోని శ్రీనివాసుడికి ఆలయం నిర్మించాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అలా ఆయన ఆలోచన మేరకు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం రూపుదిద్దుకుంది. ఇంకా tirumala లోని శ్రీవారి ఆలయం ఆనంద నిలయానికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ దేవాలయాన్ని ఆయన తీర్చిదిద్దారు. శ్రీదేవి భూదేవి అమ్మవారి విగ్రహాలను ఏకశిలతో నిర్మించాడు. ఇంకా నవగ్రహ దేవతలతో పాటు సకల దేవతామూర్తుల విగ్రహాలన్నింటినీ కూడా ఈయన ఈ దేవాలయంలో ప్రతిష్ఠింపచేశాడు. అలా దేవాలయ నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత గత 6 నెలల నుండి ఇక్కడ దర్శనాలకు అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే మే నెల నుండి ఇక్కడ దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు. రోజుకి 1000 నుండి 2000 మంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతవరకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. 2000 మందికి అయితే దేవాలయంలో అన్ని సౌకర్యాలు కూడా బాగా చక్కగా ఉంటాయి. కానీ మన ప్రాణానికి ఈ సోషల్ మీడియా అనేది ఒకటి వచ్చాక జరిగే దారుణాలన్నింటి లిస్టులోకి కూడా ఈ కాశీబుగ్గ దేవాలయం కూడా చేరిపోయింది. ఎలా అంటే ఈ దేవాలయం చిన్న తిరుపతి అని, ఇక్కడ ఏకాదశి రోజు పూజలు చేస్తే అద్భుతాలు జరిగిపోతాయని ఇలా అనేక రకాల పుకార్లతో ఎక్కువ వైరల్ చేసేశారు. దాంతో కరెక్ట్గా కార్తీక మాసంలోని ఏకాదశి వచ్చింది. అయితే ఏకాదశి నిజంగానే చాలా పరమ పవిత్రమైన రోజు, నేను దానిని కాదనను. కానీ ఆ రోజు ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా మనకి శ్రేయస్కరమే. మన వాళ్ళు ఏం చేశారు, ఈ ప్రచారాల మత్తులో పడిపోయి అందరూ కూడా కాశీబుగ్గ దేవాలయానికి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు మనం అసలు విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే 2000 మందికి సౌకర్యాలు ఉండే ఒక దేవాలయానికి 20,000 మంది, 25,000 మంది వెళ్ళిపోయి, వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా మాకే ఫస్ట్ దర్శనం అవ్వాలి అనే ఒక ఆలోచనతో ఒకరి మీద ఒకరు పడిపోయి తొక్కిసలాట జరిగి, ఆ తొక్కిసలాట అనేది తారాస్థాయికి చేరిపోయి చివరికి ప్రాణాలే కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇది ఎవరి తప్పండి? మనది కాదా? పరిస్థితి అనుకూలంగా వెళ్లకుండా మూర్ఖంగా వెళ్ళిన మనదా లేక భగవంతుడిదా? ఈ విషయాన్ని గురించి మనం ఆలోచించాలి. అయితే మనం కొన్ని విషయాలు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అవి ఏంటంటే, వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా tirumala తిరుపతిలో వెలిశాడు అనే విషయం మనందరికీ తెలుసు కదా. అయితే అక్కడికి అన్ని వేళలా అందరూ వెళ్ళటానికి సాధ్యం కాని పరిస్థితులు ఉన్నాయి. కానీ మన గ్రామంలో కానీ లేక మనం నివసించే పట్టణాలలో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది లేకుండా ఉండనే ఉండదు. చిన్నది కానీ పెద్దది కానీ, లేకపోతే మన గ్రామంలో లేకపోయినా కనీసం పక్క గ్రామంలో అయినా ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటూనే ఉంటుంది. అయితే దీని వెనుక ఒక కారణం చెప్తాను. ఏ గ్రామంలో అయినా ఒక దేవాలయాన్ని కట్టి స్వామిని ప్రతిష్ఠించి స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉన్నాయి అనంటే అది ఆ వెంకటేశ్వర స్వామి సంకల్పం అనేది లేకుండా జరగనే జరగదు. ఆయన సంకల్పం ఉండాలి, అక్కడ దేవాలయం కట్టాలి అనే ఆలోచన మనిషిలో రప్పించేది కూడా వెంకటేశ్వర స్వామి. ఇలా ఎందుకు చేశాడనంటే నేను ఇందాక చెప్పాను కదా, tirumala తిరుపతికి అన్ని వేళలా అందరూ వెళ్ళటానికి సాధ్యం కాదు అని. దానికోసం ఆయన తీసుకున్న సంకల్పం ఏంటంటే, నా దర్శనం అందరూ చేసుకోవాలి, ఇక్కడికి రాలేని వాళ్ళకు కూడా నా దర్శనం జరగాలి అని ఆయన సంకల్పంతో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించేలాగా ఆయనే చేశాడు. అలా చేసేలాగా మనసులో ఆలోచన కూడా ఆయనే రప్పించాడు. అంటే ఏకాదశి రోజైనా ద్వాదశి రోజైనా ఎలాంటి పర్వదినంలో అయినా మన గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినా కూడా tirumala తిరుపతి వెళ్ళినంత పుణ్యమే వస్తుంది. కానీ మనం అలాంటివన్నీ ఏం పట్టించుకోము. ఒక కాశీబుగ్గలో స్వామి దేవాలయానికి వెళ్తేనో tirumala తిరుపతి వెళ్తేనో ఇలాంటి దేవాలయానికి వెళితేనే ఆయన అనుగ్రహం మనకు కలుగుతుంది అనే ఒక భ్రమలో ఉండి ఇలాంటి ప్రమాదాలన్నీ కొని తెచ్చుకుంటూ ఉంటాము. మనము కనీసం గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళలేకపోయినా ప్రతి ఇంట్లో కూడా ఆయన రూపం పటం రూపంలోనో విగ్రహ రూపంలోనో ఉంటూనే ఉంటుంది కదా. ఒక్క చిన్న తులసీ దళాన్ని తీసుకొచ్చి స్వామి పటం దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా ఆయన్ని నమస్కరించండి. అది స్వయాన వెళ్ళిపోయి tirumala తిరుపతి స్వామి పాదాల దగ్గరికి చేరుతుంది. మన ఇంట్లో సమర్పించింది మనస్ఫూర్తిగా భక్తితో సమర్పిస్తే అది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి అక్కడ సమర్పించినట్లే ఉంటుంది. ఆయన అంత గొప్పగా స్వీకరిస్తాడు. మనం ఇలా ఆలోచించుకుంటే తప్ప ప్రమాదాలు అనేవి ఎప్పటికీ ఆగవు. పోనీ కాశీబుగ్గలోని స్వామి దేవాలయాన్నే మీరు దర్శించుకోవాలి అనుకున్నారు, ఏకాదశి రోజు వెళ్ళాలని వెళ్ళారు. కానీ అక్కడ పరిస్థితి చూసినప్పుడు ఎవరికి వారం మనకి మనం అనుకోవాలి, ఇంత తొక్కిసలాటలో వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచించుకొని ఒక గంట టైం తీసుకొని మళ్ళా క్యూ లైన్లోకి వెళ్ళటమా, లేకపోతే తర్వాత రోజు వెళ్తే తప్పేంటండి? ద్వాదశి తర్వాత క్షీరాబ్ది ద్వాదశి, అది ఎంతో పరమ పవిత్రమైన రోజు, ఆ రోజు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, లేదంటే మరొక రోజైనా వెళ్ళొచ్చు, తర్వాత దర్శనం అవదా, స్వామి అనుగ్రహం మనకి ఉండదా? ఈ సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాలన్నింటినీ పెట్టుకొని ఏకాదశి రోజు వెళ్ళిపోతే ఏం జరుగుతుందండి? ఏకాదశి రోజు అద్భుతాలు జరిగిపోతాయా? అదేదో ఇంట్లో ఉండి చేసుకుంటే అద్భుతం జరగదా? మీ గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని మీరు దర్శించుకుంటే జరగవా ఇలాంటి అద్భుతాలు? అద్భుతాలు అనేది ప్రదేశాన్ని బట్టి కాదు, మన మనసులో ఉండే భక్తిని బట్టి జరుగుతాయండి. ఈ విధంగా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన తర్వాత మనం పోలీసు శాఖ వారినో లేకపోతే ప్రభుత్వాన్నో ఆలయ నిర్వాహకులను వీరిని క్వశ్చన్ చేసే ముందు మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. మనం ఎలా ప్రవర్తిస్తున్నాము? 2000 మంది సౌకర్యం వచ్చేందుకు సౌకర్యం ఉన్న దేవాలయానికి 25,000 మంది వెళ్ళినప్పుడు అది ఫస్ట్ మన తప్పు అవుతుంది, ఆ తర్వాతనే మిగతా ఏ తప్పైనా ఉంటుంది. ఆ మనలో మనం ఆలోచించుకొని ఆగనంత వరకు కూడా ఈ తొక్కిసలాటలు ఇలాంటి ప్రమాదాలు అనేవి ఎప్పటికీ ఆగవు. అయితే మరొక విషయం ఏంటంటే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు అనేవి జరగకూడదు అనే గొప్ప ఆలోచనతో పెద్దవాళ్ళు garikapati గారు లేకపోతే సత్యభామ గారు కూడా చెప్పారు. వాళ్ళు ఎంత బాగా చెప్పారంటే కొన్ని నెలల ముందు ఇలాంటి ఏకాదశి గొప్ప గొప్ప పర్వదినాలలో దేవాలయానికి వెళ్ళి ఇలా కిక్కిరిసిపోయిన క్యూ లైన్లో నిలబడి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు, మీరు ఇంట్లో చేసుకున్నా కూడా ఎలాంటి తప్పు లేదు, మీరు చేసే పనుల వలన భగవంతుడి మీద అనేక నిందలు వస్తున్నాయి, భగవంతుడి గురించి తప్పుగా మాట్లాడుకుంటారు, అలా మనం చెయ్యొద్దు అని ఎంతో గొప్పగా మంచి మాటలు చెప్తే వాళ్ళ వీడియోస్ని ట్రోల్ చేసి మాట్లాడతాం. దాంట్లో ఎంత నిజం ఉంది అనేది మనం 1% కూడా ఆలోచించడానికి ప్రయత్నమే చెయ్యం. మనకి ఏదన్నా అనిపించిందంటే వాళ్ళని ట్రోల్ చేసేయాలి, వాళ్ళ మీద వీడియోస్ పెట్టేయాలి, వాళ్ళ గురించి మాట్లాడేసేయాలి, మనకి ఇదొక్కటి మాత్రమే తెలుసు. కానీ భవిష్యత్తులో ఏం జరిగింది, వాళ్ళు వీడియోలు చేసిన కొన్ని రోజులకి ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. అదే వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక 10 మంది అయినా కానీ ఆలోచించుంటే ఈ ప్రమాదం జరిగేది కాదు కదా.
అయితే చివరిగా నేను చెప్పేది ఏంటంటేనండి, పర్వదినాలలోనైనా లేక ఎలాంటి రోజుల్లో అయినా భగవంతుడి అనుగ్రహం కలగటానికి మనకి వెళ్ళే దేవాలయాన్ని బట్టో వెళ్ళే ప్రదేశాన్ని బట్టో ఉండదండి. ఆయన అనుగ్రహం అనేది మన మనసులో ఉండే నిష్కల్మషమైన భక్తి భావన మీద ఆధారపడి ఉంటుంది. మనం నిష్కల్మషంగా ఆయన్ని భక్తితో పూజిస్తే నువ్వు ఎక్కడ ఉండి పూజించినా కూడా ఆయన అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఈ నిజాన్ని మనందరం గుర్తించాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం బాధ్యతగా ప్రవర్తించి ఇలాంటి ప్రమాదాలన్నింటికీ దూరంగా ఉండాలి అని ఆశిస్తూ ఈ వీడియో నేను ఇంతటితో ఆపేస్తున్నాను. నేను ఈ వీడియోలో చెప్పిన విషయాలలో కనీసం ఒక్క విషయమైనా మీకు ఎవరికైనా నచ్చి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.